Hi, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. ఆరో ఎపిసోడ్ ఫ్రెండ్స్. సత్యకి మూవీ హీరోయిన్ అవ్వాలని ఆశ. దానికోసం చాలా ట్రయల్స్ వేస్తుంది తన మామకి తెలియకుండా. టూ ఇయర్స్ యూఎస్ఏలో మాస్టర్ డిగ్రీ చేసి రీసెంట్గా సిక్స్ మంత్స్ క్రితమే ఇండియా వచ్చింది. మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ అంటూ హైదరాబాద్లో మకాం పెట్టింది. ఏమైనా ఆఫర్స్ వస్తే వాళ్లకు తన ఫొటోస్ పంపి ఆడిషన్స్కి వెళ్తుంది. యూఎస్ఏలో ఉండగానే యాక్టింగ్ నేర్చుకుంది. సోషల్ మీడియాలో కూడా మంచి యాక్టివ్గా ఉంటుంది సత్యపాప. ధనుష్ని తిడుతూ, ఎప్పుడు ఈ సారా బట్టీల కాడ ఆడకపోతే కూసంత రాధికని మచ్చిక చేసుకుని చావచ్చు కదా, కోట్ల ఆస్తి ఉందిరా దాని పేరా అంటూ మండిపడ్డాడు నాగభూషణం. మోహన్ చిట్లించి, ఏంటి మచ్చిక చేసుకునేది, అదేమన్నా లేగదోడు అనుకున్నావా దువ్వగానే వెనుకే పరుగును రావడానికి? రాధిక నాన్న, సత్య బలుపు పొగరు పైకి కనిపిస్తుంది, దీనిని కనిపించదు అంతే. అరే దగ్గరకు వెళ్తే సీమటాపాకాయలా పేలుతుంది అని విసుగ్గా ప్రదర్శించాడు ధనుష్. ఆడపిల్లలు అట్టాన్ని పేలుతారు, అంత ఆస్తి ఉంటే పేలరేంటి? రాధి చీ అన్నా తూ అన్నా తుడుచుకుపోవాలి, అర్థమైందా? మీ అత్త దానికి దాన్ని నీకు ఇచ్చి కట్టబెట్టడానికి ఒప్పుకుంది, అందుకు ఆనందపడాలా అంటూ తన గుబురు మీసాలు దువ్వాడు భూషణం. నువ్వు బాగానే చెబుతావు, రాధిక అందరి ముందు తిడితే ఊళ్ళో ఆల్ లేడీస్ దగ్గర నా పరువే సంకనాకిపోతుంది అంటూ సణుక్కున్నాడు ధనుష్. ఏంటి సణుగుతున్నావు? నువ్వు ఏదన్నా లస్కోరీ పని చేసి ఆశ దొబ్బెట్టావంటే కొడుకువని కూడా చూడకుండా సారా బట్టి పొయ్యిలో పడేస్తా, జాగ్రత్త అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడు భూషణం. తండ్రి కోపం చూసి గుటగుటలు మింగాడు ధనుష్. ఊళ్ళో ఆడవారు పెళ్లి పిలుపులు పిలవడానికి వచ్చారు. సాటి వర్ణం గలవారైనా ధైర్యం చేసి అఖిలేంద్రేశ్వరి భవనంలోకి సొరవగా వెళ్ళలేరు ఎవరూ కూడా. గుమ్మం దగ్గరే నిలబడి అఖిలేంద్రేశ్వరి అక్కయ్య గారు అని వందనంగా పిలిచారు వాళ్ళు. సోఫాలో ఆరాంగా పడుకుని సోషల్ మీడియాలో ఈత కొడుతున్న సత్య లేచి వచ్చి ఏంటి అంటూ నిర్లక్ష్యంగా ప్రశ్నించింది. సత్య, మీ అమ్మ లేదా అని అడిగారు వాళ్ళు. ఫస్ట్ మీరు ఎందుకు వచ్చారో చెప్పండి, మా మామ ఉందో లేదో నేను చెబుతా అంది పొగరుగా సత్య. వాళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకుని ఆశ్చర్యపడుతూ సత్యని చూసి, ఈ పిల్లేంటి ఎలా మాట్లాడుతుంది అని చిన్నగా కొనుక్కుని, పెళ్లి పిలుపుకు వచ్చాం బొట్టు పెట్టాలని అంది ఒక ఆమె. వాట్, మీ ఇంట్లో పెళ్ళికి మా మామ రావాలా అని వ్యంగ్యంగా నవ్వింది సత్య. నాలాంటి కాస్త నోటు నోటు దురుసున్న ఆమెకి మండి, ఏ మీ అమ్మ ఏమైనా పైనుండి దిగొచ్చిందా, మా అమ్మ రావాలా అని సాగదీస్తున్నావు అంటూ చురకంటించింది. వెళ్ళి మీ అమ్మని పిలు అని కాస్త గట్టిగానే చెప్పింది. మంగ ఉండమ్మా నేను చెప్పొస్తాను అని వెళ్ళింది. మోర ఎగరేస్తూ వెళ్ళింది సత్య. మంగ చెప్పగానే వస్తున్నా నువ్వు వెళ్ళు అని ఫ్యాక్టరీకి వెళ్ళడానికి రెడీ అవుతున్న అఖిల వచ్చింది. మామూలుగా అయితే తన వగరు పొగరు చూపించును, బట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని పెదవులు సాగదీసి నవ్వుతూ, అరే బయట నిలబడ్డారే రండి అని ఎంతో ప్రేమగా ఆహ్వానించింది మొహాన్ని నవ్వు పులుముకుని. సత్య తిరస్కారానికి మాడి మొహాల మీద నవ్వు అంటించుకుని వచ్చారు లోపలికి.
మంగ అందరికీ చల్లని కూల్ డ్రింక్స్ పట్రా అంది నవ్వుతూ అఖిల. మంగకి ఫ్యూజులు ఎగిరిపోయాయి అది విని. ఎప్పుడు ఊళ్ళో వాళ్ళకి మర్యాద కూడా మంచినీళ్ళు ఇవ్వని ఈవిడే ఏకంగా డ్రింకులే ఇమ్మంటుందే అని పిచ్చి చూపులు చూసి వెళ్ళింది. అవేమి వద్దు అక్కయ్య గారు, మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్ళి, పెళ్లి కూతురు చేస్తున్నాము, రమ్మని పిలవడానికి వచ్చాం, సాయంత్రం భోజనానికి పెళ్ళికి రండి, ఇప్పుడు అక్షింతలు ఎదురుగాని రండి అని బొట్టు పెట్టింది ఆమె. అయ్యో తప్పకుండా వస్తాము, ఇది మన ఇంట్లో పెళ్ళి అని మొహం చేటంత చేసి చెప్పింది అఖిల. రాధిక లేదా అక్కయ్య అందామె. లేదు క్యాంపుకి వెళ్ళిందని చెప్పింది అఖిల. సరే ఉంటామే అని సత్య రామ బొట్టు పెడతాము అందామె. ఛీ యాక్, నాకు బొట్టు పెడతారంటావేంటి అని ఒళ్ళు జలదరింపచేసి సర్కస్ ఫీట్లు చేస్తూ మొహం ఏదో చేదు తిన్నంత వికారంగా పెట్టింది సత్య. అఖిల తల కొట్టేసినట్లయ్యి ఫేక్ స్మైల్ ఇస్తూ, అంటే విదేశాల్లో ఉండి వచ్చింది కదా, మన కట్టుబొట్టు గురించి తెలియక అంతే అని సన్నాయి నొక్కులు నొక్కింది. మా పెదనాన్నగారి మనవరాలు ఉంది లండన్లో, అది ఇలా మాట్లాడడం నేను ఎప్పుడూ వినలేదు, చూడలేదు, ఏంటో విడ్డూరం అంది బుగ్గలు నొక్కుకుంటూ సత్యని గద్దించిన ఆవిడ. అఖిల మొహం మాన్లమయ్యింది ఆమె అలా అనగానే. వాళ్ళంతా గుసగుసలాడుకుంటూ వెళ్ళిపోయారు. సత్య ఏంటి చిన్నపిల్లల చేష్టలు అంటూ అరిచింది అఖిల. What ma'am, వాళ్ళేదో వాగితే నా మీద ఫైర్ అవుతావే, నాకు ఇష్టం లేదు అంతే, నాకు నచ్చంది నేను ఏది చేయను, I can't ma'am అంటూ పొగరుగా ఆన్సర్ ఇచ్చి పరుగున తన రూముకి వెళ్ళింది సత్య. తల పట్టుకుని కూర్చుంది అఖిల. పాపం ఈవిడ అహంకారం కూతురికి అలంకారంగా మార్చుకుంది మరి. సత్య చేసిందంతా వైరల్ అయింది, ఊరంతా పాకేసింది. ఆడియో సిస్టమ్ ఆన్ చేసి డాన్స్ చేస్తూ ఊగుతుంది సత్య. అఖిల వచ్చి సిస్టమ్ ఆఫ్ చేసింది. What ma'am ఎందుకు ఆపావని, నువ్వు క్లాస్ ఇవ్వడానికి వచ్చావా, నాకు వినే మూడ్ లేదు మామ్ అంది విసుగుదలగా మొహం పెట్టి సత్య. సత్య గద్దిస్తే మరింత మొండిగా మారుతుందని తన కూతురి బిహేవియర్ గురించి తెలిసినామె నో బంగారం అని ఇలా అని ఇలా రా అని బెడ్ మీద కూర్చోబెట్టి, మనకు వీళ్ళందరితో చాలా పనులు ఉన్నాయి, ఎలక్షన్లో వీళ్ళందరి సపోర్ట్ మనకు కావాలి అందుకే అని గ్యాప్ ఇచ్చింది అఖిల. అందుకే అని మొహం చిట్లించింది సత్య. నువ్వు కొంచెం కూల్గా పద్ధతిగా ఉండాలి అంది అఖిల. పద్ధతి అంటే అని వాయిస్ రైజ్ చేసింది సత్య. అంటే ఎవరిని తోలనాడటం కానీ ఇందాక యావగించుకున్నట్లు కానీ చేయకూడదు, ఒక ఫేక్ స్మైల్ అలా పడై, వాళ్ళు ఆ నవ్వు నిజమనుకుని తెగ ఆనంది పడిపోతారు. గొర్రెల మంద బంగారం, మనలా డబ్బున్న వాళ్ళు నవ్వినా చిన్నగా విచ్చేసినా ఎంతో సంబరపడి మనం ఏది చెప్పినా నో అనకుండా చేస్తారు. సో నువ్వేం చేయాలో తెలిసింది కదా అంది నవ్వుతూ అఖిల. ఈ వర్డ్ మాత్రం it's true. డబ్బున్న వాళ్ళు చిన్న మాట మాట్లాడితే ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయిపోయి వాళ్ళు ఏది చెప్పినా శిలాశాసనం పాటిస్తారు ఏంటో మరి. తల్లి గీతోపదేశం తలకెక్కించుకుని అందంగా నవ్వేసింది సత్య.
కృష్ణ పొలం నుండి ఇంటికి వెళ్తూ హడావిడిగా బట్టలు సర్దుకుని పంప్ సెట్ నుండి వచ్చి ఆమెను చూసి కళ్ళు చిట్లించాడు. కృష్ణను చూడగానే పళ్ళని బయటపెట్టి నవ్వుతూ, కృష్ణబావా నువ్వా అంది ఆమె. కాదే నా ఆత్మ అని, నీకేం పని ఇక్కడ అని వంగి షెడ్లోకి చూశాడు కృష్ణ. అది అది అంటూ నసిగింది ఆమె. ఏ రంగి చెప్పవే అంటూ గద్దించాడు కృష్ణ. ఏం లేదు బావా, అమ్మ కూరగాయలు కోసుకురమ్మంటే వచ్చాంది. రంగీలా ఏదో డ్రామాలు ఆడకు, పద మీ అమ్మని అడుగుతా అన్నాడు కోపంగా కృష్ణ. వామ్మో ఇప్పుడు ఎట్టా మా అమ్మ చంపేస్తుంది అనుకుని గుటకలు మింగుతూ, నేను వెళ్తా బావా నీకెందుకు శ్రమ అని పక్కనే ఉన్న కూరగాయల బుట్ట తీసుకుని వడివడిగా వెళ్ళిపోయింది రంగీల అనబడే రంగి. బైక్ స్టాండ్ వేసి షెడ్ లోపలికి వెళ్ళాడు కృష్ణ. కృష్ణని చూసి గోడ పక్కన నక్కి ఉన్నాడు ధనుష్. లోపలికంటూ వెళ్లకుండా వంగి అంతా చూసి స్మైల్ గట్టిగా పీల్చి వదిలి, అది ఎవరు వాడే పెర్ఫ్యూమ్ ఈజీగానే గెస్ చేసి గబాల్న లోపలికి వెళ్ళి గోడని అంటిన బల్లిలా ఉన్న ధనుష్ని చూసి కళ్ళెర్ర చేసి ఏం చేస్తున్నావురా అని గద్దించాడు కృష్ణ. నా పంప్ సెట్లో నేను ఏం చేసుకుంటా నీకెందుకు అని పొగరుగా ఆన్సర్ ఇచ్చాడు ధనుష్. నువ్వు ఎలా అయినా చావు, కానీ అమాయకులు ఆడపిల్లల జీవితాలతో ఆటలాడితే ఇదే పంప్ సెట్లో పాతేస్తా నా కొడక అని ఫైర్ అయ్యి, రంగిని ఏం చేసావురా అన్నాడు కోపంగా కృష్ణ. దానికి నా మీద మోజుందంట, కోరి వచ్చిన దాన్ని కాదనడానికి నేను నీలా అంటూ ఏదోలా నవ్వాడు ధనుష్. వితిన్ సెకండ్లో గోడకి ధనుష్ తల ఢీకొట్టింది. పెద్దగా అరిచాడు బాధతో. రే ఇంకోసారి ఎదవ కోతలు కూస్తే చీరేసి ఉప్పు కారం పెడతా, ఊరచీరలో ఊరేస్తా, మళ్ళీ ఏ అమ్మాయి జోలికి కన్నా వెళ్ళు, ఏది చూసుకుని మిడిసిపడుతున్నావో అదే లేకుండా చేస్తా అని మరో నాలుగు పచ్చిగా తిట్టి వెళ్ళాడు కృష్ణ. తలని పట్టుకుని వెళ్తున్న కృష్ణను చూసి బుసలు కొడుతూ నీ అంతు తేలుస్తారా అని పళ్ళు నూరాడు ధనుష్. దారిలో కనిపించిన రంగీల తల్లిని చూసి అత్త అంటూ పిలిచాడు కృష్ణ. చెప్పు కృష్ణబాబు అంది వినయంగామే. రంగిని బయటికి పోనీకు, తొందరగా ఏదైనా సంబంధం చూసి పెళ్లి చేసి అని చెప్పి వెళ్ళాడు. పల్లెటూరులో ఏ క్యాస్ట్ అయినా వరసలతోనే పిలుచుకుంటారు. అదే వాళ్ళ మధ్య మమకారాన్ని పెంచుతుంది. ఆవిడకు ఏదో అర్థమై కోపంగా వెళ్ళింది ఇంటికి. భయంగా చూస్తున్న రంగి జుట్టు పట్టుకుని నాలుగు బాది ఏడ్చింది. అంతకంటే ఏం చేస్తుంది తల్లి? పెళ్ళింటికి వెళ్ళింది అఖిల. అప్పటికే అక్కడ అనసూయ ఉంది. ఆవిడ మంచితనంతో అందరినీ ఆకట్టుకుని సొంత ఇంట్లో పనిలా అన్నిట్లోనూ తన చేయి వేస్తుంది. ఆవిడ చెయ్యి మంచిదనే నానుడి ఉండటంతో ఏ శుభకార్యానికైనా అనసూయనే ముందు పెడతారు ఆ ఊరి వాళ్ళు. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.